హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సాటర్డే అండి. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఊరికి వెళ్దామని ఇంకా లగేజ్ అయితే సర్దుకుంటున్నాను. బట్టలన్నీ బ్యాగ్లో అయితే పెట్టేశానండి. గాజులు కూడా తీసుకుందామని ఇంకా కొన్ని గాజులు అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి మా పాపకి, అలాగే నాకు కూడా ఇక్కడ ఏం తీసుకుందాం ఏంటనేది చూసుకొని కొన్ని గాజులు సెలెక్ట్ చేసుకొని అయితే చేతికి వేసుకుంటాను. తీసుకొని వెళ్ళటం అయితే కాదులే, కానీ ఇంకా ఇదైతే పక్కన పెట్టేస్తానండి. ఈ గాజులు అయితే బాక్స్ బాగుంది కదా, నాకు ఈ గాజులు పెట్టుకునే బాక్స్ అంటే చాలా ఇష్టం అనమాట. దీని మీద ఇంత డస్ట్ కూడా పడనీయకుండా చాలా జాగ్రత్తగా చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పులండి. నేనైతే మా వారు తీసుకొచ్చారనమాట, బయటకు వెళ్ళారు, ఇక అక్కడైతే తీసుకున్నారు. నాకు నార్మల్గా చాలా తక్కువ అండి చెప్పుల సైజ్ అయితే అస్సలు దొరకదనమాట. ఇక అందుకని మా వారు ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు అక్కడెక్కడన్నా కనిపించినప్పుడు తీసుకుంటారు రెండు మూడు జతలు. ఇక్కడైతే నాకు ఇది సరిపోలేదండి, కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుండు అనిపించింది. మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసుకుంటామన్నారంట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. నా కాళ్ళకి కూడా భలే నీట్గా అనిపించింది. కాకపోతే అస్సలు సెట్ అవ్వట్లేదు, కొంచెం పొడవు ఉంటే బాగుండు అనిపించింది. ప్లీజ్ అబ్బా, చెప్పులు తయారు చేసే వాళ్ళు కొంచెం పెద్ద సైజు కూడా తయారు చేయొచ్చు కదా. నాకు డ్రెస్సులు అయితే చాలా ఈజీగా దొరుకుతాయి, కానీ ఈ చెప్పులు మాత్రం ఎన్ని షాపులు తిరిగినా అస్సలు దొరకవండి. చూసారు కదా, ఇంక ఇవైతే కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, రిటర్న్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పొడవుంటే బాగుండు అనిపించింది, కానీ సెట్ అవ్వట్లా. కానీ బాగున్నాయి, నాకైతే భలే నచ్చినాయి. ఏం చేద్దాము, నచ్చినవి అయితే సైజ్ అస్సలు దొరకవు నాకు. ఏ సైజ్ దొరికితే అవి కరెక్ట్గా నాకు ఏవి సెట్ అయితే అవి తీసుకోవటమేనమాట. నచ్చినవి అయితే తీసుకోవటం ఉండదు ఈ ఒక్క చెప్పుల విషయంలోనే. ఇక ఇవైతే కరెక్ట్గా సెట్ అయినాయి. ఇంకా అవైతే రిటర్న్ ఇచ్చేస్తానన్నారు, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తారన్నారనమాట. ఇది వచ్చేసి నేను వీడియో షూట్ చేసింది లాస్ట్ వీక్ అనమాట. ఇప్పుడైతే యాడ్ చేశాను. ఇవిగో ఈ రోజు ఊరెళ్ళే రోజు అయితే ఇవి తీసుకొచ్చారండి. ఇవి బాగున్నాయి కదా, నాకైతే భలే నచ్చినాయి. ఫోటో పెట్టారనమాట ఇవి ఎలా ఉన్నాయి అని. నాకు ఇవి చూడగానే నచ్చినాయి. కరెక్ట్ సైజ్ సెట్ అయితే బాగుండు అనుకున్నాను, కరెక్ట్గా సెట్ అయినాయి అనమాట. బాగా అనిపించినాయి నాకైతే ఇవి చూడగానే. నిజానికి డ్రెస్సుల కంటే కూడా నేను ఈ చెప్పులు అంటేనే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తాను అనమాట, ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. కాకపోతే నాకు కరెక్ట్గా సైజులు అనేవి దొరకక ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇవి బాగున్నాయి కదా, ఇంక ఈ రెండైతే ఉంచేసామండి. అవి అయితే రిటర్న్ ఇచ్చేసి, ఇవి కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ ఏం లేదండి, త్రీ హండ్రెడ్ అంట. బాగా అనిపించినాయి. ఇంక ఇవైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేశానండి. ఆలు కర్రీ అలాగే రైస్ అనమాట. ఇవైతే ఇంకా మా వారు అలాగే మా తమ్ముడు ఇంకా మధ్యాహ్నంకి అయితే వచ్చేసారు. మధ్యాహ్నం వరకు వెళ్ళారనమాట ఆఫీస్కి. ఇంకొచ్చేసిన తర్వాత వాళ్ళకు కూడా రైస్ అయితే పెట్టిస్తామని పెట్టేస్తున్నాను. అలాగే ఇంకా నేను కూడా తిందామని కొంచెం రైస్ అలాగే కర్రీ అయితే వేసానండి. కూర్చొని ఇంకా అందరం తింటున్నామన్నమాట. అందరం కూర్చొని తినేసిన తర్వాత ఇది మొత్తం కంప్లీట్ చేయాలన్నమాట. వండిన అన్నం, వండిన కర్రీ, పెరుగు మొత్తం తలా కొంచెం కొంచెం ఎక్కువైనా సరే మొత్తం కంప్లీట్ చేయాలి. ఎందుకంటే తోమేయాలి, మళ్ళీ ఊరు వెళ్తున్నాను కదా. ఇంకొచ్చేసరికి త్రీ డేస్ అవుతుంది. అప్పటి వరకు ఇంకా అలానే ఉంటే కష్టం కదా, మళ్ళీ వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. అందుకని తక్కువే వండాను, అందరికీ సరిపడా మిగలకుండాను. ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా ఊరెళ్ళే ముందు గిన్నెలన్నీ నీట్గా తోమేసుకొని, స్టవ్ అలాగే షింక్ అదంతా నీట్గా తోమేసుకొని ట్యాప్లన్నీ ఆపేసి ఆఫ్ చేసామా లేదా అని చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే తినటం పూర్తి అయిపోయిన తర్వాత గిన్నెలు ఉన్నాయండి కొన్ని, తోముదామని అయితే ఇంకా షింక్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎప్పుడు ఎప్పుడైనా సరే ఊరికి వెళ్ళే ముందు ఇంకా ఎక్కడ గిన్నెలు అక్కడ పడేసి వెళ్ళామంటే ఇంటికి వచ్చి మళ్ళీ ఊరి నుంచి వచ్చేసరికి అప్పటి వరకు అవి అలానే ఉండి ఈగలు వాళ్తాయి, చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే నేను ఎప్పుడైనా సరే నీట్గానే తోమి పెట్టుకుంటాను. నేననే కదలే అందరూ తోమి పెట్టుకుంటారని అయితే అనుకుంటున్నాను. నీట్గా తోమి పెట్టుకున్నామంటే మనకి ఇల్లు రాగానే కొంచెం నీట్గా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ పడేసి వెళ్ళటం అంటే చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకనే ఇంకా డస్ట్బిన్లో చెత్త ఏమన్నా ఉన్నా కూడా ఒక కవర్లో వేసి వెళ్ళే దారిలో పడేస్తే సరిపోతుంది. అప్పుడు మనకి ఇంట్లో ఆ డస్ట్బిన్ మనం త్రీ డేస్ వచ్చిందాక అలానే ఉంచడం కంటే అలా పడేస్తే బెస్ట్. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. ఇవిగో గిన్నెలు అయితే తోమటం అయిపోయిందండి. ఇంక ఇదైతే స్టాండ్ లోపలైతే పెట్టేస్తున్నాను. అలాగే స్టవ్ కూడా నీట్గా తోమేసుకున్నానండి. ఇంకా షింక్ కూడా శుభ్రంగా కడిగేసాను. మొత్తం అయితే ఒకసారి కడిగేసి తుడిచేసాను అనమాట, మళ్ళీ క్లాత్తో పొడిగా ఉంటుందని. ఇంకా లగేజీ కూడా ఇందాకే సర్దేశాను కదా. ఇంక ఇవైతే ఇంక ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి బట్టలు అయితే ఆరబెట్టాను కదా, అవన్నీ తీసుకొచ్చి ఇంకా పక్కనైతే పెట్టేసాను అనమాట. ఇప్పుడు మడత అయితే పెట్టలేదు, అవి ఆరినియం టైం లేదు, ఇంకెళ్దాం వచ్చాక మడత పెట్టుకుందులే అన్నారు. ఇంక అందుకని కుర్చీలు అయితే పెట్టేశాను. బెడ్షీట్లు అన్నీ నీట్గా అయితే ఉంచేసానండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ మనం వచ్చినప్పుడు కూడా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. అన్నీ చల్ల చెదురుకున్నాయి అంటే చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఆ జర్నీ చేసి వచ్చి ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అనుకో చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అందుకని అంతా ఇల్లంతా నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు టైం అయితే రెండున్నర అవుతుందండి. ఇంకా మా పిల్లలు కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళే వచ్చారనమాట. హాఫ్ డేసే కదా ఇట్లాగా. ఇంకా మళ్ళీ త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారండి వీళ్ళకి. సండే, మండే అలాగే ట్యూస్డే అనమాట. ఈ త్రీ డేస్ హాలిడేస్. ఇంకా చక్కగా వీళ్ళు మాకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి అని హ్యాపీగా ఉన్నారనమాట. నేను మాత్రం ఇంకా ఇంట్లో అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంట్లో ఏమన్నా మర్చిపోయిన ట్యాప్లు అవన్నీ తిప్పానా లేదా అని చూసుకుంటూ, వాటర్ రావు కదా తిప్పి అలానే ఉంచామంటే వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే స్టవ్ దగ్గర సిలిండర్ కూడా ఆఫ్ చేస్తానండి. రెగ్యులర్గా ఆఫ్ చేసుకుంటూనే ఉంటాం. కాకపోతే ఈరోజు కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. ఇంకా లైట్స్ అవన్నీ ఆఫ్ చేసేసి ఇంకా నేను కూడా లాకేసి వచ్చేస్తాను. ఇంకా మా పాప అయితే గోల చేస్తుంది అనమాట, మమ్మీ రా అని. నేనే చిన్న వీడియో క్లిప్ కూడా తీశాను. vlog అయితే పెద్దగా ఎక్కువ ఏం షూట్ చేయలేదులేండి, అన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు రెగ్యులర్ vlogs అయితే మిస్ అవుతున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా రెగ్యులర్ vlogs కూడా చేయటానికి ట్రై చేస్తానండి. ఈ మధ్య మీ అందరికీ తెలిసే ఉంటుంది, లైవ్ చేస్తున్నాను కదా, అందువల్ల vlog అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా vlogs చూడాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా రెగ్యులర్ vlogs కూడా చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇది వచ్చేసి ఇంకా శనివారం రోజు vlog కదా, ఇంకా రేపైతే ఆదివారం ఉగాది పండుగ కదా. ఇంకా ఉగాది పండుగకి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిరునాళ్ళు జరుగుతుందండి. ఇంక అందుకని మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తున్నాము. చాలామంది అడుగుతూ ఉన్నారు మీ అమ్మ వాళ్ళది ఎక్కడ, అత్తయ్య వాళ్ళది ఎక్కడ అని. మా అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది కొంచెం పక్క పక్కన ఊర్లే అండి. మధ్యలో ఒక ఊరు ఉంటుంది అంతే, పెద్దగా ఎక్కువ దూరం అయితే పట్టదు. ఒక పది పదిహేను నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది అంతేనండి. పెద్దగా ఎక్కువ దూరం అయితే ఉండదు. కార్లో జర్నీ అంటే మాత్రం ఒకటే ఇబ్బంది అండి, హెడేక్, వామిటింగ్స్ అనమాట. కార్ ఎక్కడం ఆలస్యం స్టార్ట్ అవుతూ ఉంటుంది. నాకైతే చాలా భయం వేసింది, ఎట్లరా బాబు ఇలా హెడేక్ వామిటింగ్స్ ఇంకెన్నాళ్ళు ఉంటాయి పోవా ఎన్నాళ్ళు ఉన్నా అనేది అనిపించింది అనమాట. ఎందుకో ఏమో అండి వామిటింగ్స్ వచ్చే ఫీల్ ఉంటుంది అనమాట కార్లో జర్నీ చేస్తే నాకు. ఇక మా బుడ్డోడు చూడండి, వీడికి డ్రెస్ మారుద్దాం అనుకున్నాను, మార్చలేదనమాట. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత డ్రెస్ తీసి పెట్టానండి, అది వేస్తాను అది ఏమన్నాడు. కాకపోతే మళ్ళీ వాడు తినేటప్పుడు అటు ఇటు తిరిగి మట్టి పూసుకుంటాడు, డస్ట్ పూసుకుంటాడు, అన్నం తినేటప్పుడు అంతా పడేసుకుంటాడు కదా ఒంటి నిండా. సర్లే వద్దు నేను వెళ్ళేటప్పుడు మారుస్తానని అయితే చెప్పి నైట్ డ్రెస్ వేసాను అనమాట. ఇక వాడు వెళ్ళేటప్పుడు నాకు ఆ డ్రెస్ వద్దు ఇదే కావాలన్నాడు. సర్లే కార్లోనే కదా ఫ్రీగా ఉంటుందిలే ఉంచానైతే అన్నారనమాట వాళ్ళ డాడీ. ఇక అందుకని ఆ డ్రెస్సే ఉంచేసాను. మా పాప చెప్పింది కొంచెం వింటది కానీ మా బుడ్డోడు అయితే వాడికి నచ్చిన డ్రెస్సే వెయ్యాలంటాడు, గోల గోల అనమాట. ఇది వచ్చేసి కృష్ణా నది అండి. ఇంతకుముందు ఒకసారి మేము బైక్ మీద వచ్చామన్నమాట. హైదరాబాద్ నుంచి మా ఊరికి బైక్ మీద వచ్చినప్పుడు ఈ కృష్ణా నది ఉంది కదా, ఇక్కడైతే మేము దిగి కాసేపు అక్కడ కాసేపు సరదాగా ఉన్నామన్నమాట.
అప్పుడు నేను vlog షూట్ చేశానో లేదో తెలియదు కానీ లేదనుకుంటా. అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంక ఇక్కడికి రాగానే అది గుర్తొచ్చిందనమాట. ఇంక మా పిల్లలు అయితే ఈరోజు కూడా వెళ్దాం డాడీ, ఆపు డాడీ అని అయితే అంటున్నారు. ఎక్కడికి వెళ్ళేది లేట్ అవుతుంది వద్దు అని అయితే అన్నారనమాట మా వారు. భలే సరదాగా అనిపించింది ఆ రోజు అక్కడ కాసేపు సరదాగా అలా ఉండి ఆడుకోవటం పిల్లలతోటి. మేమైతే పల్నాడు అండి మాది, అమ్మ వాళ్ళది పల్నాడు డిస్టిక్ అనమాట. అత్తయ్య వాళ్ళది అమ్మ వాళ్ళది రెండు కూడా పల్నాడు డిస్టిక్కే. నా రెగ్యులర్ vlogs ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట ఎక్కడ ఏంటనేది. ఓకే అండి, ఇంక ఇక్కడైతే మేము పిడుగురాళ్ళు వచ్చామండి. పిడుగురాళ్ళు వచ్చేసిన తర్వాత ఇంకా ఆకలి అవుతుంది, తిందామని అయితే కూర్చున్నాము. చపాతీ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ, ఇంకందుకని చపాతీ అయితే తీసుకున్నాము. మా బుడ్డోడికైతే కొంచెం వాడికి కడుపులో తిప్పుతుందనమాట, వామిటింగ్స్ చేసుకొని వామిటింగ్స్ వస్తున్నట్టు అనిపిస్తుందని అప్పటి నుంచి గోల గోల చేస్తున్నాడు. ఇక అందుకని వాడైతే ఇడ్లీ తినన్నాను అని ఇడ్లీ ఇప్పించాము. చపాతీ వద్దన్నాడు, ఇడ్లీ తింటావంటే వద్దంటున్నాడు. పర్లేదు కొంచెం తిను, ఏం కాదులే, వాంతి వస్తే వాంతి చేసుకుందులే తినని అయితే చెప్పేస్తాను అనమాట. సర్లే అని గోల గోల చేస్తూ రెండు మూడు ముక్కలు తింటున్నాడు అంతే. ఇంకా తినేసిన తర్వాత మేమైతే మళ్ళీ బయలుదేరామండి. మాకు ఇంక ఇక్కడ నుంచి ఒక అరగంట పైనే పడుతుందండి, ఒక గంట పట్టొచ్చు అనమాట. ఇది వచ్చేసి పిడుగురాళ్ళు అండి. పిడుగురాళ్ళ దగ్గర అయితే ఆగి తిన్నాము. ఇంకా మా పాప అయితే ఇక్కడ లెమన్ వాటర్ తాగుతుందనమాట. ఇంకా అవైతే చూపిస్తుంది. మా బుడ్డోడికి కొంచెం తినలేదు కదా, లెమన్ వాటర్ తాగితే వామిటింగ్స్ ఫీల్ పోతుందేమో అన్నట్టుగా లెమన్ వాటర్ అయితే ఇప్పిస్తే వాడు కొంచెం తాగి మిగతావి మా పాపకైతే ఇచ్చాడు, నాకు వద్దని. మాకైతే ఇక్కడ చపాతీకి నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలు తీస్తారనమాట. మనం హైదరాబాద్లో తిన్నప్పుడు ఎప్పుడైనా సరే చపాతీలు ఇలాగా ఉండవు, అలాగే లెమను ఇంకా ఆనియన్ అయితే అసలు ఇవ్వనే ఇవ్వరనమాట. ఇక్కడ టేస్ట్ బాగుంటాయి చపాతీలు. ఓకే అండి, ఇంకా మేమైతే మళ్ళీ బయలుదేరామని చెప్పాను కదా. ఇంకా మాకు మేము ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిందండి టైము, ఎనిమిదిన్నర పావుతక్కువ తొమ్మిది అయిందనమాట. ఇంకే మా బుడ్డోడు అనమాట, అల్లుడు, మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి, వాడైతే అసలు నా దగ్గరికి రావట్లేదు అనమాట. ఒకవేళ వచ్చినా కానీ వెంటనే గోల గోల చేస్తున్నాడు, అస్సలు ఉండట్లేదు. మా నాన్న దగ్గరికి అయితే బాగా వెళ్తున్నాడు, అలవాట్లేదు కదా. అప్పుడు సంక్రాంతికి వచ్చినప్పుడు అట్లానే గోల గోల చేశాడు, రెండు రోజులకి అలవాటు అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక రోజు రెండు రోజులు ఉంటే కొంచెం అలవాటు పడతాడనమాట. వాడికి కొంచెం అలవాటు అయ్యేసరికి మేము మళ్ళీ వెళ్ళిపోతాము. ఇంక మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇంతే, ఇంకా గోల గోల చేస్తాడు, ఎత్తుకుందామన్నా కానీ రాడనమాట బుడ్డోడు. ఓకే అండి, ఇంకా మేమైతే ఇంట్లోపలికైతే వచ్చేసాం కదా. లగేజ్ అంతా అయితే పక్కనైతే పెట్టేశారండి, ఇంకా తీసుకురాలేదనమాట, తీసుకొస్తున్నారు కార్లో. నేను జస్ట్ అయితే ఒక చిన్న వీడియో క్లిప్ తీద్దామన్నట్టుగా వీడియో అయితే తీస్తున్నాను అనమాట, సెల్ఫీ వీడియో. నిజానికి నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ చాలా వరకు తగ్గించాను అనమాట. లెంత్ ఎక్కువ వద్దులే, చాలా సింపుల్గా వీడియో అయితే పెడదాంలే అనేసి చాలా అయితే కట్ చేసేసాను. ఎందుకంటే లగేజ్ అయితే తీసుకొచ్చి ఇంక ఇక్కడైతే పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ అయితే తిరునాళ్ళు ఉంది కదా, ఆ రోజు vlog అయితే వస్తుంది అనమాట, ఆదివారం రోజు. ఆ వీడియో లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేసి పెట్టానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.